తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
ఎందుకో ఈ మధ్య మెగా హీరోలు వెనుకబడ్డారు. నేనేదో మెగా హీరోలపైన పగబట్టి మాట చెప్పట్లే. చిన్నప్పటి నుంచి మెగా హీరోల సినిమాలు చూస్తూ ఒక మెగా అభిమానిగా కాలరెగరేసుకొని తిరిగిన వాడిలో ఒకడిగా మెగా కాంపౌండ్లో ఇప్పుడొస్తున్న సినిమాలను చూసి చికాకు పుట్టి బాధతో ఈ మాట చెప్పాల్సి వస్తుంది. ఇలాంటి మాట చెప్పాల్సి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు. అసలు మెగా హీరోలకు ఏమైంది? ఒకప్పుడు బాక్సాఫీస్ని కొల్లగొట్టిన కింగ్స్ ఇప్పుడు కొల్లగొట్టడం కాదు కదా, సినిమాకి పెట్టిన బడ్జెట్ని కూడా రాబట్టలేని స్టేజ్కి దిగజారిపోయారు. ఈ మధ్యకాలంలో విడుదలైన మెగా హీరోల సినిమాలను చూస్తే చాలా బాధేస్తుంది. ఏ సపోర్టు లేకుండా ఇండస్ట్రీకి వచ్చి వెండి తెరపై తిరుగులేని వాడిలా ఎదిగిన చిరంజీవి అనే లెజెండ్ నిర్మించిన మెగా సామ్రాజ్యంలో అరడజన్కు పైగా హీరోలు పుట్టుకొచ్చారు. ఇక వాళ్ళలో Chiranjeevi, Pawan Kalyan, Ram Charan mega power stars అంటూ అభిమానుల్ని సొంతం కూడా చేసుకున్నారు. ఇక అల్లు అర్జున్ కూడా మెగా హీరోని అనుకోండి. రీసెంట్ గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్ వల్ల మెగా ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని వేరుగా విడిపోయారని చెప్పాలి. మెగా హీరోల సినిమాలను అల్లు అర్జున్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ సినిమాలను మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేయడమే ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ చిన్న చితక గొడవలు అటుంచితే మెగా హీరోలకు ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తోందనిపిస్తోంది. అందుకు కారణం కథలు సరిగ్గా ఎంచుకోకపోవడమో లేకుంటే ఏ కథ అయినా మేము నటిస్తే చాలు ఆడేస్తుంది అనే నమ్మకమో తెలియట్లేదు. కానీ మొత్తానికి మెగా హీరోల డౌన్ ఫాల్ స్టార్ట్ అయిందని సోషల్ మీడియాలో జరుగుతున్న ఒక చర్చ. చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, వరుణ్ తేజ్, Sai Dharam Tej, వైష్ణవ్ తేజ్ ఇటీవల చేసిన ఒక్క సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేకపోవడమే దీనికి మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. ఈసారి బొమ్మ హిట్ కొట్టేస్తుందని అనుకునే లోపే ఆ హిట్ థియేటర్లో ఉండే దోమల్ని కూడా కొట్టి చంపలేకపోతుంది. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే వాల్తేరు వీరయ్య తర్వాత ఆయన యాక్ట్ చేసిన ఆచార్య బోలాశంకర్ డిజాస్టర్ అయ్యాయి. సారీ, బాపుకా ఫ్లాప్ అయ్యాయంటేనే దానికి మనం సరైన న్యాయం చేయగలమేమో. ఈ సినిమాలు బాక్సాఫీస్ని కొల్లగొడతా అనుకుంటే ప్రొడ్యూసర్స్ కొంపల్ని కొల్లగొట్టాయి. కాలరెగరేసే అభిమానులు కాలర్తో పాటు తల కూడా దించుకోవాల్సి వచ్చింది. మాట్లాడే నోరు మూసుకోవాల్సి వచ్చింది. ఇంకా గట్టిగా చెప్పాలంటే థియేటర్స్ గేట్లు మూసేయాల్సి వచ్చింది. ఇక అప్పటి నుంచి బోలాశంకర్ లాంటి రీమేక్స్ దయచేసి చెయ్యొద్దుండని ఫ్యాన్సే చిరంజీవి గారికి సజెషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక వాల్తేరు వీరయ్య కొంచెం హిట్ టాక్ తెచ్చుకున్న రవితేజ ఎక్స్టెండ్ గెస్ట్ రోల్ చేయడంతో ఆయనకు కూడా హిట్ క్రెడిట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయంకొస్తే కంబ్యాక్ ఇచ్చిన తర్వాత చేసిన వకీల్ సాబు ఓకే అనిపించిన నెక్స్ట్ వచ్చిన భీమ్లా నాయక్ ఆ సక్సెస్ ని బ్రేక్ చేసింది. జస్ట్ బ్రేక్ ఈవెన్ దాటి కొన్ని ఏరియాల్లో కొద్దో గొప్ప లాభాలిచ్చింది. ఇక లేటెస్ట్ ఐటమ్ హరిహర వీరమల్లు గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హరిహర వీరమల్లు సీతా ప్రొడ్యూసర్స్ గుండెల్లో గుచ్చాడు పెద్ద ముళ్ళు. ఎప్పుడు పబ్లిసిటీ చేయని పవన్ సినిమా గురించి ఇంతలా చెబుతున్నాడంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుందని అందరూ ఎగబడి వెళ్లారు. తర్వాత కాసేపటికే ఇంటర్నెట్లో వస్తే చూద్దాంలే అనుకున్నారు. ఇప్పుడు ఇంటర్నెట్లో వస్తే కూడా నెట్ కనెక్షన్ కూడా తీసేసేలా ఉన్నారు. ఇంత పని చేసిన పవన్ అందరికీ ఒక గొప్ప మెసేజ్ అయితే ఇచ్చాడు. కంటెంట్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉండాలని. ఫస్ట్ షో నుండే నెగిటివ్ టాక్ తెచ్చుకున్న వీరమల్లు బ్రేక్ ఈవెన్ అయినా చేస్తుందా అని ఇప్పుడు ఏఎం రత్నం 12 PM అయినా నిద్రపోకుండా ఆలోచనలో పడ్డారు. రెండో రోజే హరిహర వీరమల్లు ఏ స్థాయిలో పడిపోయిందంటే తెలుగు రాష్ట్రాల్లోనే 20 నుంచి 30% ఆక్యుపెన్సీ నమోదైనట్లు ఆకాశ రమణ సమాచారం అందించాడు. దాదాపు 150 కోట్ల షేరు వసూలు చేస్తే గానీ హరిహర వీరమల్లు గట్టెక్కదు. ప్రస్తుతం చూస్తుంటే అది అసాధ్యమే అనిపిస్తుంది, కానీ భారీ నష్టాల దిశగా హరిహర వీరమల్లు వెళ్తోందనేది టాక్. ఇక త్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ కొట్టి గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ ని పేరుకు ముందు పెట్టిన రామ్ చరణ్ కి ఆచార్య గేమ్ చేంజర్ షాక్ ఇచ్చాయి. ఇక గేమ్ చేంజర్లో అయితే వందల కోట్లు నష్టపోయారు ప్రొడ్యూసర్స్. ఇక టైర్ 2 హీరోలైన వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ల పరిస్థితి దారుణంగా ఉందని చెప్పాలి. గాండీవధారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్, మట్కా సినిమాలను చూసి సీటీ కొట్టేవాళ్ళు కాదు కదా, సీట్లో కూర్చోవడానికి కూడా ఎవరూ ఇష్టపడలేదు. ఒక చిన్న హీరో సినిమాకు దక్కిన ఆదరణ కూడా ఈ సినిమాలకు దక్కలేదనే చెప్పాలి. మట్కా అనే సినిమా అయితే వరుణ్ తేజ్ కెరీర్లో ఎపిక్ డిజాస్టర్గా మిగిలిపోయింది. విరూపాక్షతో సాయి ధరమ్ తేజ్ కంబ్యాక్ అయ్యాడనుకుంటే బ్రోతో మళ్లీ ఫ్లాప్ ఎదుర్కొన్నాడు. ఇక ఉప్పెన తర్వాత వైష్ణవ్ తేజ్కి ఒక్క హిట్ లేదు. అతని సక్సెస్ అంతా ఉప్పెనలా కొట్టుకుపోయిందనిపిస్తోంది. రంగరంగ వైభవంగా ఆదికేశవ అయితే ఎంత నిరాశపరిచాయంటే అతనికే కాదు ప్రేక్షకులకు కూడా నిరాశనే మిగిల్చాయి. ఈ మెగా హీరోలు నటించిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ కావడం వెనుక కారణం ఏంటో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. సబ్జెక్ట్ సెలక్షన్ అనేది మెయిన్ రీజన్ అని కొందరు అంటున్నారు, ఓవర్ కాన్ఫిడెన్స్ అని మరికొందరు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేసి చెప్పండి. అయితే సినిమాలో విషయం ఉంటే ఎవరు సినిమాని ఆపలేరన్నది నిజమైన నిజం. ఏది చేసినా మన ఫ్యాన్స్ చూస్తారనుకుంటే పొరపాటే. సగటు ఆడియన్స్ చూడకుండా సినిమాకు లాభాలు రావు. అదే సమయంలో ఓ వర్గం మెగా హీరోల సినిమాను టార్గెట్ చేయడం కూడా ఈ మెగా హీరోల వరుస ఫ్లాప్లకు కారణమని చెప్పొచ్చు. రాజకీయాల కారణంగా మెగా ఫ్యామిలీకి ఓ వర్గం దూరమైందనే ఫీలింగ్ అందరిలోనూ కలుగుతోంది. హరిహర వీరమల్లు పరాజయాన్ని స్వయంగా అభిమానులే ఒప్పుకుంటున్నారు. ఓజీతో యాంటీ ఫ్యాన్స్ కి సమాధానం చెబుతామని కౌంటర్లు ఇచ్చేస్తున్నారు. మరి చూడాలి, ఓజీతో అయినా పవన్ కళ్యాణ్ భారీ హిట్ కొట్టి మెగా అభిమానులు కాలరెగరేసేలా చేస్తాడేమో. ఇక మెగా హీరోలను వచ్చే సినిమాలైనా హిట్ ట్రాక్లో నడిపిస్తాయేమో చూద్దాం. కాదు కాదు, వేచి మెగా సినిమాలను చూద్దాం.